ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ లో పొడుగు పలిగిన వర్గాల కోసం ఆంధ్రప్రదేశ్ లో ప్రజాస్వామ్య పునరంకిత పరిరక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు ఆ ధర్మఘట్టాన్ని తన భుతాల మీద వేసుకొని యాభై మూడు రోజుల్లో అక్రమంగా అన్యాయంగా ఏ తప్పు లేకుండా ఏ పొరపాటు లేకుండా ఒక్క నయా పై కూడా ఏ రోజు కూడా నలభై ఏళ్ళ రాజకీయ చరిత్రలో అవినీతికి పాల్పడలేని మటమైనటు మహోన్నత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మీకోసం మన కోసం ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం పరిరక్షణ కోసం జైలుకి వెళ్ళి జైలు జీవితం గడిపి కుటుంబంలో అమెరికా రష్యా జపాన్ కెనడా ఆస్ట్రేలియాలో ప్రతి పేదవాడి బిడ్డల్ని ఇతర చదివించి ప్రతి కుటుంబాన్ని సర్వానత సర్వ అభివృద్ధి కోసం చేసినటువంటి మాన్యశ్రీ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చంద్రై హో చంద్ర

జీవితాన్ని పెట్టాను ఈ రాష్ట్రంలో రాక్షస పరిపాలన అంత మీ ఖర్చు కోసం కృషి చేస్తానని చెప్పి ఈ రోజు జిల్లా పరిస్థితికి వచ్చి యాభై మూడు రోజుల తర్వాత అన్నా చంద్రన్న మీ కోసం ఈ జనం వేయికలతో ఎదురు చూస్తున్నారు మిమ్మల్ని జైల్లో పెట్టిన విధానం మిమ్మల్ని జైల్లో నిర్బంధించి ఒక సింహాన్ని చేస్తుందో ఈ రోజు గమనిస్తున్నారు ఆ పార్టీలో ఎమ్మెల్యేలు పోటీ చేసే పరిస్థితులు లేవు ఆ పార్టీలో అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గుడ్ బై జగన్మోహన్ రెడ్డి గారు జై హో చంద్రన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి నివాళులర్పించవలసిందిగా మన ప్రీతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని సాధనంగా ఆహ్వానిస్తాను మా ఫైవ్ వర్స్ ఆఫ్ చేయండి ప్లీజ్ ఎన్టీఆర్ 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం తెలుగు దేశం జై తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయకత్వం చంద్రబాబు దయచేసి అందరూ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి స్టేజ్ డిసిప్లిన్ మెయింటైన్ చేయాలి దయచేసి కూర్చోవలసిందిగా విజ్ఞప్తి అందరూ కూర్చోవాలి డీజోన్ కాజీ చేయాలి దయచేసి క్రమశిక్షణ పాడిందని దయచేసి దయచేసి అందరూ స్టేజ్ పోవాలి దయచేసి కూర్చోవలసిందిగా మనవి